రేవంత్ రెడ్డి వీరుడు ధీరుడా, వాడొక నోటుకు ఓటు నోటుకు
ఇగో ఈ ఇప్పుడు ఆడ వాడంట ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు ఒక నోటుకు నోటు కొంచెం ఇగో ఇలాంటి సైకోగాళ్ళను ఎందుకు పెంపుతారా? ఇదికేమో మైండ్ ఉందా? ప్రెస్ మీట్కి ఇలాంటి సైకోలు ఇప్పుడు ఈటల రాజేందర్కు ఈయన శిష్యుడు కావచ్చు, ఈయన ప్రియ శిష్యుడు కావచ్చు, ఈయన పెద్ద వీరుడు కావచ్చు, ఈయన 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 సాధన చేసి వేయటం మన మైక్ టైసన్ లేక ఈయన పథకాలు తెచ్చి ఉండొచ్చు, లేకుంటే పిహెచ్డీ చేసి సమాజాన్ని మార్చి ఉండవచ్చు. కానీ ఏం మాటలు ఇవి? ఏం మాటలు అన్న? ముఖ్యమంత్రిని ఏమని మాట్లాడతావా? ఏం సంబోధన ఇది?
అంటావా? నువ్వు ఇంకేం మాట్లాడతావు? రేవంత్ రెడ్డి వీరుడు ధీరుడా, వాడొక నోటుకు ఓటు నోటుకు దొరికిన దొంగవాడు.
తూ మీ బతుకు జడ, మీ మీకు సిగ్గు శరం ఉండాలి మాట్లాడడానికి. ఓటుకు నోటుకు తీసుకోనికి పోయి దొరికిండా? పైసలు తీసుకోనికి పోయి. ఈ కుక్కలు ఈ విధంగా మరుగుతుంటేనే ఈ సమాజం అంతా ముఖ్యమంత్రుడు గత ప్రభుత్వము తెల్లందాక పొద్దర్లా అన్ని మీటింగ్ల ఓటుకు నోటు ఓటుకు నోటు అని కుక్కలు అరిచినట్టు అరుస్తుంటేనే ఇలా మొక్క ఓని దీక్షతోని అంచెలంచెలుగా ఎదిగి వచ్చినటువంటి వీరుడు ప్రజల యొక్క మన్ననను, ప్రజల యొక్క ప్రేమాభిమానాలను చెరకొంటూ ప్రజల దగ్గరికి వెళ్తూ నేను ఇది చేస్తాను, చేసి తీరుతాను, ఈ రాష్ట్ర ప్రజలకు నేను అండగా ఉంటానని చెప్పి ఎదిగినట్టు ప్రజల్లో ఎదిగినటువంటి నాయకుడు అటు హైకమాండ్ను, ఇటు ప్రజలను, ఇటు రాజకీయ నాయకులను సంయమనం చేస్తూ ఇలా ముక్కలు ముక్కలుగా చీరి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఏకదేశం తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఇక్కడ రేవంత్ రెడ్డి. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఆయన వీరుడు ధీరుడు అన్నాడంట. ఎంత సిగ్గుమాలినటువంటి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడేటువంటి ఏం మనుషులయ్యా మీరు? అయితే మీరు అంత కలిసి ఈటల రాజేందర్ అభిమానులు అందరూ కలిసి నాగేశ్వర చంపుతారా, బెదిరిస్తారా, ఇంట్లో కొడతారా? అయితే ఇదేనా మీ పని? ఇదా మీ డ్యూటీ? అయితే మీ నాయకునికి మీ నాయకుడిని ప్రశ్నిస్తే మీరు ఇండ్లలో పోయి నాగేశ్వరరావు తరుముతారు. ఈ పని కోసమే మీరు ఉన్నారు. ఏ తట్టుకోలేకపోతున్నారు ఎందుకు? రాజకీయ నాయకుడికి ఆ బాధ్యత లేదా? అంత ఓర్పు లేదా? ఎస్, విశ్లేషకుడు అన్నప్పుడు బరాబరు మాట్లాడతాడు, బరాబరు చెప్తాడు, విను, కాదంటే వివరణ. పనికి మాల అంతా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి అడ్డగోలుగా మాట్లాడితే నాగేశ్వరరావు అభిమానులు కులాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా స్టూడెంట్స్ లోకము వీడు వాడు ఇక్కడ మహిళలు పురుషులు అన్న తేడా లేకుండా బయటికి వస్తే మీ పరువులు ప్రతిష్ట మొత్తము గంగలు కలిపి పడేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే.
వాని గురించి నువ్వు పొగుడతావా? ఈటల రాజేందర్ని తక్కువ చేసి మాట్లాడతావా?
వాడా నేనేమంటున్నా అంటే వాడు ఏమంటే మేము నరేంద్ర మోడీ గారిని ప్రశ్నిస్తాం. ఈ దేశ ప్రధానిగా సక్రమైన పాలన జరగనప్పుడు, ఈ దేశంలో ఉద్యోగాలు లేనప్పుడు, ఈ దేశ వ్యవస్థలను ప్రైవేటీకరణ జరిగినప్పుడు, ఈ దేశంలో పేదరికం పెరిగినప్పుడు, నిరుద్యోగం పెరిగినప్పుడు, ఆకలి కేకలు పెరిగినప్పుడు ఈ దేశ ప్రధానిని బరాబరి ప్రశ్నిస్తాం. కానీ వాడు వీడని తెగబలిసిన మాటలు మేము మాట్లాడం. అది మీరు మాట్లాడుతుంటే మీ నాయకుడు అది నేర్పిండో తెలియదు, కానీ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ అడ్డగోలుగా తప్పును ప్రశ్నించు, కానీ బలిసిన మాటలు మాట్లాడొద్దు.